సమస్యల చేత చాలా సంవత్సరాలుగా ఒకవేళ ఈ రాత్రి నువ్వు బాధపడుతున్నావేమో,
Tonight, if you believe, this is the day and these and those are the days to settle down your issues.
ఈ రాత్రి నువ్వు నమ్మినట్లయితే ఈ దినములు, ఈ రాత్రి ప్రాముఖ్యంగా దేవుడు నీ సమస్యలకి పరిష్కారం ఇవ్వబోతున్నాడు.
The voice of God is sounding for Khammam.
చూడండి, దేవుని స్వరం ఖమ్మములో వినబడుతూ ఉన్నది.
It is the time of your revival.
ఈ రాత్రి గొప్ప ఉజ్జీవం ఖమ్మములో దేవుడు తీసుకుని రాబోతున్నాడు.
It is the time of your awakening.
ఇదిగో ఈ రాత్రి నీవు ఉజ్జీవింపబడే రాత్రి.
Hallelujah. The living God.
hallelujah.
There is a living God.
చూడండి, అక్కడ జీవము కలిగిన దేవుడున్నాడా?
Hallelujah. How many of you believe there is a living God?
Hallelujah. ఎంతమంది నమ్ముతున్నారు జీవము కలిగిన దేవుడున్నాడని?
Would you say, I have been praying and crying for a long time,
నువ్వు నువ్వు ఈ రాత్రి చెబుతున్నావా, అయ్యా ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తున్నాను, ఏడుస్తున్నాను అని అంటున్నావా?
but there is no relief at all in my life so far?
కానీ నా జీవితంలో ఏ సమాధానం లేదయ్యా.
Until today,
ఈ రాత్రి వరకు
no relief in my life.
నా జీవితంలో ఏ శాంతి లేదయ్యా.
I have ever heard of such a God living.
అయ్యా ఇటువంటి జీవము కలిగిన దేవుడి గురించి నేను వినలేదయ్యా అని అనుకుంటున్నావా?
This meeting is being arranged for you,
ఇదిగో అలా అనుకుంటున్నటువంటి నీ కొరకే ఈ రాత్రి meeting.
for the lifting up of your house and your issue.
నీ యొక్క కుటుంబాన్ని ఎత్తించడానికే దేవుడి మీటింగ్ ఏర్పాటు చేశాడు.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. We will see that will happen.
చూడండి, మేము నమ్ముచున్నాం ఈ రాత్రి జరగబోతుంది.
The glory of God will come.
దేవుని మహిమ దిగి రాబోతా ఉన్నది.
That a rain of blessing will come.
చూడండి, పరలోకము నుండి ఆయన ఆశీర్వాదాలు దేవుడు పంపించబోతున్నాడు.
That a shower of blessing will usher unto your house.
ఇదిగో దీవెనల వర్షాన్ని దేవుడు కుమ్మరించబోతున్నాడు.
Behold, the word is sounding.
చూడండి, దేవుని శబ్దం వినబడుతూ ఉన్నది.
Behold, the word is sent.
ఇదిగో దేవుని వాక్యాన్ని మీరు వినండి.
It is to lift up you.
ఈ రాత్రి దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు.
How many of you believe?
ఎంతమంది మీరు నమ్ముతున్నారు?
The Heavenly Father God
పరలోకమందున్నటువంటి దేవుడు చూడండి, ఇద్దరు వ్యక్తులు అక్కడ నియమించాడు.
elected two people. Choose two people.
ఇద్దరు వ్యక్తులు మాత్రమే, చాలా సాధారణమైన వ్యక్తులు, ఏ విద్య లేదండి, ఎటువంటి ప్రత్యేకత లేవు వారి జీవితాల్లో.
It's common people. Having no education. Having no special feature at all. And they were all,
వారందరూ కూడా
the, they were ventures into the sea, fishermen.
చూడండి, వారు చేపలు పట్టే జాలరులండి.
A place from Galilee by, by name.
గలిలయ నుండి వచ్చినటువంటి ఆ ఇద్దరు మనుషులు.
God, God selected whom?
చూడండి, ఎవరిని దేవుడు ఎన్నుకున్నాడు?
Very common people.
చాలా సాధారణమైన మనుషులను.
Very usual, not unusual people.
చూడండి, ఆ యొక్క సాధారణమైన వ్యక్తులను దేవుడు ఎన్నుకున్నాడు.
Hallelujah.
Hallelujah.
Anybody tells in their heart,
చూడండి, మీ జీవితాల్లో మీ హృదయంలో ఈ రాత్రి ఎవరైనా అనుకుంటున్నారా,
I'm a most common personality.
అయ్యా నేను చాలా సాధారణమైన వ్యక్తిని,
Hallelujah. Not able to walk.
నేను నడవలేకపోతున్నాను,
<laughs> No, not able to move further in my life.
నా జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాను,
For a long time I have been suffering.
ఇగో ఎన్నో సంవత్సరాలుగా నేను బాధింపబడుతున్నాను,
My family is not a lifted up family.
నా కుటుంబము హెచ్చించబడిన కుటుంబము కాదు.
Well, no, not. If so, this is today is your time.
ఒకవేళ ఈ రాత్రి అటువంటి నీవు స్థితిలో ఉంటే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు.
Tonight.
ఈ రాత్రి,
It is for your generation today. This tonight this message is being given.
ఈ రాత్రి నీ తరము కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు.
Someone will come out from your house tonight.
చూడండి, ఈ రాత్రి నీ కుటుంబంలో నుండి ఒకరిని దేవుడు లేపబోతున్నాడా.
That word is sent, being sent.
ఇగో అదే మాట చేత ఆ మాటని దేవుడు పంపిస్తా ఉన్నాడు.
That word is being sent tonight here.
ఈ రాత్రి దేవుని యొక్క వాక్యం నీ యొక్క కుటుంబంలో వినబడబోతా ఉన్నది.
The word of God will sound in your house. How many of you believe?
ఎంతమంది నమ్ముతున్నారు?
Raise your hand.
చేతులెత్తి చెప్పండి, అయ్యా నేను నమ్ముచున్నానండి, నేను నమ్ముచున్నాను, ఇది నా సమయం, ఈ రాత్రి నా సమయం.
Lord, I do believe. I do believe that this is my time. Today is, tonight is my night. Make this night yours.
చూడండి, ఈ రాత్రి నీ సమయముగా ఎంచుకోండి.
Robana Shakara Dirababa.
హల్లెలూయా. షకరబడక రిబడర శంతులర శిఖర.
Livara Shikone Rejasya. That word is sent for you.
ఇదిగో ఆ వాక్యము నీ కొరకే దేవుని బిడ్డ.
It will come into your house,
నీ యొక్క కుటుంబంలోనికి ఆ వాక్యము రాబోతా ఉన్నది, నీ హృదయంలోనికి రాబోతా ఉన్నది.
into your heart. I can see your heart is penetrating.
ఇదిగో నేను చూస్తున్నాను, ఎంతో మంది హృదయాలు తాకబడుతున్నాయి ఈ రాత్రి.
That first sister who is sitting on the chair,
చూడండి, ఈ రాత్రి ఆ కుర్చీలో కూర్చున్నటువంటి సహోదరి, చూడండి ఇక్కడ కూర్చున్నటువంటి ఆ వ్యక్తి, అమ్మా మీతోనే,
is extreme right the front sister. That word is penetrating in your heart
అగో ఈ మాట నీ హృదయాన్ని తాగుతా ఉన్నది.
so as to lift up your generation.
నీ తరాన్ని దేవుడు లేపబోతున్నాడు.
That's why you are being invited into this meeting.
అందుకే ఈ రాత్రి నువ్వు వచ్చి ఉన్నావు ఇక్కడికి.
There is obstacles to coming,
ఇదిగో నీ కుటుంబంలో ఎన్నో ఆటంకాలు, ఈ రాత్రి ఆ ఆటంకాలను దేవుడు తొలగిస్తున్నాడు.
but that has been thwarted by God.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ.
Tonight is your time.
ఈ రాత్రి నీ సమయము.
చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి దేవుని స్తుతించాటే.
చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం.
లిబారవ శఖలరబ లెబార శథిరెరెగే లవరఖ శిథిరానిరిగచసి.
శబల రకతురవనర శంతులర శిఖరవన కతుర. హల్లెలూయా, Hallelujah.
Hallelujah. How many of you believe?
ఎంతమంది నమ్ముతున్నారు?
Praise the Lord.
Praise the Lord.
This man uh, never know anything in his life.
చూడండి, తన జీవితంలో ఏమీ తెలియని వ్యక్తిగా ఉన్నాడు అతను.
But God has a plan about him.
కానీ ఆ వ్యక్తి కోసము దేవుడు ఉద్దేశించాడు.
Every day, every time,
ప్రతి రోజు ప్రతి సమయము కూడా ఎంతో మంది ఆ దేవాలయానికి వెళ్తున్నారు.
multitudes of people enters into the temple of Jerusalem, the great
ఆ యొక్క దేవాలయం యొక్క ద్వారము నుండి వెళ్తూ ఉన్నారు.
multitudes enters.
ఎంతో మంది వెళ్తున్నారు.
God has no plan.
కానీ వారి గురించి దేవునికి ఏ ఉద్దేశం లేదండి.
Hallelujah.
Hallelujah.
Ever so many people entered into the temple.
ఎంతో మంది దేవాలయానికి వెళ్తున్నారు.
Hallelujah.
Hallelujah.
But on that day, when the Holy Spirit of God came upon the, uh, the children of God who gathered,
కానీ ఆ రోజు దేవుని యొక్క బిడల మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చి ఉండగా, hallelujah,
hallelujah, God had certain plans.
దేవుడు కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు.
God's plan started working.
దేవుని యొక్క ఉద్దేశాలు ప్రారంభమైనాయి.
God plan started working for Khammam.
దేవుని యొక్క ఉద్దేశాలు ఖమ్మం పట్టణం కోసం ప్రారంభమయ్యాయి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు.
Hallelujah.
Hallelujah.
Because there was an obstacle in the life of people that the word of God says, all are sinners.
ఎందుకనగా ఎన్నో ఆటంకాలు ఉన్నాయి అక్కడ. ఇదిగో దేవుని ప్రజలలో దేవుని వాక్యం చెబుతా ఉంది, ఎన్- అందరూ పాపం చేశారు.
Hallelujah. And the glory of God gone.
Hallelujah. దేవుని యొక్క మహిమను పొందలేకపోతున్నారు.
Lost that glory.
దేవుని మహిమను కోల్పోయారు.
Why the people were sin?
ఎందుకు దే- ప్రజలు పాపం చేశారు?
Hallelujah.
Hallelujah.
The word of God says, God created man.
దేవుని వాక్యం చెబుతా ఉంది, దేవుడు మనిషిని నిర్మించాడు.
The living God of word of God says,
దేవుని యొక్క జీవము కలిగిన మాట చెబుతా ఉంది, పరలోకమందున్న దేవుడు.
God Heavenly Father. So there is a Heavenly Father.
అక్కడ ఒక దేవు పరలోకమందున్న దేవుడున్నాడు.
For you and me, a Heavenly Father.
మనకి నీకు అందరికి పరలోకమందున్న తండ్రి ఉన్నాడు.
We have terrestrial father and mother,
ఇదిగో మనకి ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు ఎలాగైతే ఉన్నారు, లోక సంబంధమైన తల్లి తండ్రి, అదే విధంగా మనకు పరలోకమందున్నారు తండ్రి.
or worldly father and mother. At the same way, we have Heavenly Father. If there is a terrestrial father,
ఇదిగో మనకి లోక సంబంధమైన తండ్రి ఉంటే అక్కడ పరలోకమందున్న తండ్రి ఉన్నాడు.
there is a Heavenly Father also. The Word of God says, in the beginning, God created man.
దేవుని వాక్యం చెబుతా ఉంది, ప్ర- ప్రారంభములో ఇదిగో దేవుడు మనిషిని నిర్మించాడు.
Who created you?
ఎవరిని దేవుడు నిర్మించాడు?
The answer, God, Heavenly Father created me.
దేవుని యొక్క హస్తాలు ఇగో నరుని నిర్మించాయి.
How God created you and me?
ఎవరు ని- నన్ను నిన్ను నిర్మించారు చెప్పండి?
Can you say? The Word of God says, the book of Genesis, the first book of the Bible, it says, God created man
దేవుని వాక్యం చెబుతా ఉంది. దేవుని యొక్క వాక్యం ఆది కాండం చూడండి, దేవుని ఆది కాండం మొదటి పుస్తకం దేవుని వాక్యం చెబుతా ఉంది, దేవుడు నరుని సృజించాడు ఆయన యొక్క స్వరూపములో, ఆయన పోలికలో, ఆయన యొక్క పోలికలో, ఆయన యొక్క స్వరూపములో.
in His own image, in, in God's own image, in the God's own likeness. So we are the image of God.
ఇదిగో మనము దేవుని స్వరూపమై ఉన్నాం.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. So we are the image of God.
మనము దేవుని పోలికై ఉన్నాం.
Oh, image of God.
దేవుని పోలిక.
Hallelujah.
హల్లెలూయా.
దేవుని పోలిక.
దేవుని పోలిక.
Hallelujah. Praise the Lord.
Hallelujah. Praise the Lord.
చెప్పండి.
చెప్పండి, మీ పక్కన ఉన్న వారు చూసి చెప్పండి, దేవుని పోలిక.
Hallelujah. When I look at you, I can see దేవుని పోలిక.
నేను ఎప్పుడైతే మిమ్మల్ని చూసినప్పుడు దేవుని పోలిక చూస్తున్నాను.
Hallelujah. చెప్పండి, చెప్పండి.
అందరు చెప్పండి మీ పక్కన ఉన్న వారికి.
Hallelujah. When you see your neighbor,
ఎప్పుడైతే నీ పొరుగు వారిని నువ్వు చూస్తావో, ఒకవేళ నీ పొరుగు వారిని నువ్వు దర్శించినప్పుడు నువ్వు చూస్తావు, ఇదిగో నీ మా- ఆ మాటను గుర్తు చేసుకుంటావు.
when you visit the neighbor's house, you will see, you will remember this word. There is a heavenly Father.
అక్కడ ఒక పరలోకంలో తండ్రి ఉన్నాడు.
He is the common Father of all.
ఆయన మన అందరికీ తండ్రి అయి ఉన్నాడు.
He is a father not in person, he is a father in realm.
చూడండి, అందరికీ కూడా ఆయన తండ్రి అయి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
I was an advocate in Kerala
చూడండి, నేను కేరళ ప్రాంతంలో ఒక లాయర్గా ఉన్నాను.
for fifteen years.
పదిహేను సంవత్సరాల లాయర్ వృత్తిలో ఉన్నాను.
I was in li- lying, lying, lying.
నేను అలా అబద్ధమాడుతూ అబద్ధమాడుతూ జీవించాను.
Indulged in lying and lying and lying.
చూడండి, ఆ యొక్క లాయర్ వృత్తిలో అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలే.
I have so many enemies in my life.
ఆ సమయంలో నాకు ఎంతో మంది శత్రువులు ఉన్నారండి.
My opposite advocate was an enemy.
ఇదిగో నా వ్యతిరేకమైనటువంటి లాయర్ నాకు శత్రువు.
This man was an enemy.
ఇదిగో ఈ శత్రు ఈ యొక్క వ్యక్తి శత్రువు.
I hesitated this man.
ఇదిగో ఇతన్ని నేను ద్వేషిస్తున్నాను.
I objected this man.
ఇదిగో ఇతన్ని నేను ద్వేషిస్తున్నాను.
I uh, disliked those people.
ఇదిగో వారిని నేను అయిష్టంగా భావించాను.
Hallelujah.
Hallelujah.
One day I started reading the Word of God,
ఇదిగో నేను ఒక రోజు దేవుని వాక్యం చదువుతూ ప్రారంభించాను.
where I found a word.
ఇదిగో నేను ఒక మాట నేను కనుగొన్నాను.
There is a common father for each and every man in this world.
ఇదిగో లోకములో ప్రతి ఒక్కరికి ఒక తండ్రి ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
From one God,
దేవుని నుండే
one man came.
ఒకే మనిషి వచ్చాడు.
From one man, all human came.
ఒకే మనిషి నుండి అందరు మనుషులు వచ్చారు.
Hallelujah.
హల్లెలూయా.
దేవుడు పిల్లలారా, we have one Father.
దేవుని పిల్లలారా, మనకు ఒక తండ్రి ఉన్నాడు.
We have one God.
మనకు ఒక ఒకే దేవుడు ఉన్నాడు,
అద్వైతము.
అద్వితీయమైన దేవుడు.
Hallelujah.
Hallelujah.
There's one God, one Father.
అదే దేవుడు, ఒకే తండ్రి.
Hallelujah.
Hallelujah.
And we are one in Christ.
చూడండి, మనము క్రీస్తులో ఒకరమై ఉన్నాం.
Will you say, we are one in Christ?
నువ్వు చెప్పగలవా? మనము ఏకమై ఉన్నాం క్రీస్తులో.
And from this one first man, by name Adam,
చూడండి, అదే మానవుడైనటువంటి ఆదాము నుండి
with a deep sleep,
చూడండి, అతడు నిద్రించేటప్పుడు,
God take one the rib of that man,
అతడు గాఢ నిద్రలో నుండికి వెళ్ళినప్పుడు ఒక ప్రకటమునిగా తీసుకొని
and, and God created another personality
చూడండి, అతని కొరకు మరొక వ్యక్తిని దేవుడు చేశాడు.
who is called Eve.
చూడు, అతని ఆమె పేరే హవ్వా.
Hallelujah.
Hallelujah.
So one common father and common mother.
చూడండి, ఒక ఒకే తండ్రి ఒకే తల్లి, వాళ్ళ వారు స్నేహితులై ఉన్నారు.
They are friends each other. Hallelujah.
Hallelujah.
Loving each other, supporting each other, blessing each other.
వారు ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఒకరినొకరు సహకరించుకుంటున్నారు, ఒకరినొకరు దీవించుకుంటున్నారు.
Because they had one father.
ఎందుకనగా వారికి ఒకే తండ్రి ఉన్నాడు.
Will you say tonight?
ఈ రాత్రి నువ్వు చెప్పగలవా?
This is a prophecy to you. The word of God prophesy.
ఇదిగో ఈ రాత్రి ప్రవచనాత్మకంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
Means husband and wife are one.
చూడండి, ప్రతి ఒక్కరూ కూడా
For one man, one wife.
చూడండి, ఒకే వ్యక్తికి ఒకే భార్య.
One, one wife, one husband.
చూడండి, ఒక భర్త ఒక భార్య మాత్రమే.
That's the word of God says.
అది దేవుని వాక్యం చెబుతా ఉంది.
That's the principle of God.
అది దేవుని యొక్క కట్టడ.
Somebody say hallelujah.
అంద ఒకసారి చెప్పండి హల్లెలూయా.
Hallelujah means I receive it.
హల్లెలూయా అంటే నేను నేను పొందుకున్నానని అర్థం.
If you obey this word, that means we respect this word.
ఈ మాటకి నువ్వు లోబడితే ఈ రాత్రి దా దాని యొక్క అర్థం ఏంటంటే ఆ మాటకి మనం గౌరవాన్ని ఇస్తున్నట్టు లెక్క.
That means we respect the law of God.
ఆ ఆ యొక్క మాటకు అర్థం ఏంటంటే మనం దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని గౌరవిస్తున్నట్టు లెక్క.
Each action of God is called the law of God.
చూడండి, ప్రతి ఒక్క దేవుని క్రియ దేవుని ధర్మశాస్త్రమై ఉన్నది.
According to the law,
దేవుని యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా
uh, we studied the definitions of law.
చూడండి, మేము ధ- ధర్మశాస్త్రాన్ని గురించి కొన్ని నిర్వచనాలు మేము చదివాము.
Definition of common law of this world. This world.
ఈ లోక సంబంధమైన శాస్త్రాన్ని, ధర్మశాస్త్రాన్ని గురించినటువంటి నిర్వచనాన్ని మేము చదివాం.
One great man by name Salmond, Salmond,
ఒక సాల్మన్ అనే ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు.
he defined the law.
ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని, ఈ లోక సంబంధమైన ధర్మశాస్త్రాన్ని అతడు వివరించాడు ఇలాగా.
He is an English writer.
అతడు ఇంగ్లీష్ యొక్క రచయిత అయి ఉన్నాడు.
He defines law as
ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని ఈ విధంగా నిర్వచించాడు.
law is the command of the sovereign.
చూడండి, ధర్మశాస్త్రం అనేది సర్వోన్నతుడైనటువంటి ఆజ్ఞ.
Sovereign power. Hallelujah.
Hallelujah.
When I studied and go through that,
ఎప్పుడైతే ఆ మాట నేను చదువుతూ ధ్యానం చేశానో నేను ఒక మాట కనుగొన్నాను.
I found that there is only one command.
ఒకటే ఆజ్ఞని నేను కనుగొన్నాను.
Hallelujah.
Hallelujah.
Because the only one commander
ఎందుకనగా ఒకే ఒక ఆజ్ఞాపించే వ్యక్తి ఉన్నాడు.
who had authority.
ఎవరు అధికారము కలిగి ఉన్నారంటే,
Law, uh, law made or, or statute made not for trees.
చూడండి, ధర్మశాస్త్రం అనేది చెట్లకి కోసం కాదు దేవుడు నియమించింది.
For what these laws are made up?
ఎందుకు ధర్మశాస్త్రం నియమించబడింది?
For man.
దేవుడు మనుషుల కోసం.
If no man in this world, universe, no requirement of any law.
ఈ లోకములో ఏ మనిషి లేకపోతే ఎటువంటి శాసనాలు అవసరం లేదు.
Rule of statute.
ఎటువంటి శాసనాలు అవసరం లేదు.
Whatever it may be, hallelujah.
Hallelujah చెప్పండి అందరూ, హల్లెలూయా.
Somebody shout hallelujah. Because the only one is the premier of all creation.
చూడండి, ఒకే వ్యక్తి, సర్వోన్నతుడైనటువంటి వ్యక్తి సృష్టికర్త అయి ఉన్నాడు.
Isaiah the great prophet says in chapter nine,
ఏ ప్రవక్త అయిన యెషయా గ్రంథములో యెషయా చెబుతున్నాడు పదవ అధ్యాయములో.
nine six says,
చూడండి, తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, క్షమించండి.
the authority is on Jesus' shoulders.
చూడండి, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. So authority rests with God.
చూడండి, అధికారం అనేది దేవుని మీ- భుజం మీద ఉన్నది.
ఎవరు ఇక్కడ లేదా?
ఇక్కడ ఎవరు లేరండి.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. So only one source of the authority.
చూడండి, ఒకే అధికారం అండి.
Hallelujah.
Hallelujah.
Manly authority traced from God's authority.
చూడండి, మనుషుని యొక్క అధికారం అంటండి దేవుని అధికారం నుండి తప్పిస్తుందంట.
Unda? Unda?
ఉందా లేదా?
Say, Jesus said,
యేసయ్య చెప్తున్నాడు.
no single hair of you,
చూడండి, ఏ మీ యొక్క తల వెంట తలలో ఏ ఒక్క తల వెంట్రుక కూడా,
he, yeah, you please place your hand.
చూడండి, మీ తలని మీ యొక్క చేయి మీ తల మీద పెట్టుకొని చెప్పండి.
Authority you can see.
మీరు చె- అధికారంతో చెప్పండి.
Hallelujah.
Hallelujah.
No, but not about hair, hair, hair tonic.
జుట్టు కాదండి.
Hair tonic, not I am saying. Hallelujah.
Hallelujah.
Say, Jesus says, no single hair of you shall fall
యేసయ్య చెప్తున్నాడు, మీ తలలో నుండి ఒక్క తల వెంట్రుక కూడా కింద పడదంటండి, నా నాకు తెలియకుండా.
without my knowledge. Hallelujah.
Hallelujah.
What is the authority of God?
చూడండి, దేవుని యొక్క అధికారం అంటే ఏంటో తెలుసండి.
It's a simple thing.
చాలా చిన్న విషయం, అది అందరం మర్చిపోతాం.
We always forget. I garu, I am facing from this problem, that problem, my son's problem, daughter problem, daughter-in-law problem, mother-in-law problem, uh, son-in-law problem, great grandson problem, great great grandfather problem, the church problem, the neighbor's problem, this problem, that problem.
అయ్యారు, అయ్యా నీకు ఈ సమస్య ఉంది, ఈ యొక్క కష్టం ఉంది, ఇగో నా కొడుకు సమస్య, నా కూతురు బాధ, ఇగో నా కోడలు బాధ, నా అత్త బాధ, నా నా అల్లుడు బాధ, ఇదిగో నా మనవళ్ళ బాధ, ఓ మా మనవళ్ళ మనవళ్ళ బాధ, ఓ సంఘం బాధ, ఇరుగు పొరుగు వారి బాధ, ఈ సమస్య, ఆ సమస్య,
You are suffering from as a result of many, many problems in your life.
ఇలా ఎన్నో కష్టాలు సమస్యలు.
Jesus says, I am here in this world, the great God, the great God.
యేసయ్య చెప్తా ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నాను ఈ లోకములో, గొప్ప దేవుడును, గొప్ప దేవుడును నేనున్నాను, నీతో ఉన్నాను.
I am here along with you in the form of a man,
చూడండి, మనుషుని రూపంలో ఉన్నాను అంటున్నాడు.
in the likeness of a man.
చూడండి, మనుషుని పోలికలో ఉన్నాను.
I come and touching, touches the man and say, oh, this hair, even a single hair, will shall fall without my knowledge.
ఇగో నేను వచ్చి మిమ్మల్ని తాకుతాను, నేను తాకి నేను చెప్తాను, ఇదిగో నీ తల వెంట్రుక, ఒక్క తల వెంట్రుక కూడా నా సెలవు లేకుండా కిందకి రాలదు, నా సెలవు లేకుండా ఒక్క తల వెంట్రుక కూడా రాలదు. హల్లెలూయా.
అధికారం ఎక్కడే?
అధికారం ఎక్కడుందండి?
హల్లెలూయా.
హల్లెలూయా.
అధికారం ఉందా?
అధికారం ఉందా మీకు?
అధికారం లేదా?
అధికారం ఉందా లేదా?
Praise the Lord.
Praise the Lord.
Who is our Father?
మన తండ్రి ఎవరు?
What is your authority?
ఆయన అధికారం ఏంటి?
Lord Baba, tonight command.
ఈ రాత్రి ఒక ఆజ్ఞ దేవుడు చెప్తున్నాడు.
God told him,
దేవుడు చెప్పాడు అతనికి,
you shall not eat the fruit of this tree of the knowledge.
చూడండి, ఆ యొక్క తోటలో ఉన్నటువంటి తోట మధ్య ఉన్నటువంటి చెట్టు ఫలాన్ని నువ్వు తినకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు.
The tree of knowledge and understanding.
మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు.
The tree of knowledge.
మంచి చెడులు తెలివినిచ్చు వృక్ష ఫలం, నీవు దాన్ని అసలు ఆలోచించకూడదు, నువ్వు దాని నుండి దూరంగా వెళ్ళాలి.
You should not mind that. Simply keep away from that. And eat any tree of any fruit.
ఈ తోటలో ఏ చెట్టు ఫలాన్నైనా నువ్వు తినొచ్చు.
Go your freedom.
చూడండి, నీకు స్వతంత్రం ఉన్నది, నీకు విడుదల స్వేచ్ఛ ఉన్నది.
I set you free. Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. The word of God says, speedily going.
దేవుని వాక్యం చెబుతా ఉంది.
But Lucifer came.
కానీ లూసిఫర్ వచ్చేసి, చూడండి, దేవుని యొక్క అధికారానికి వ్యతిరేకమైన శక్తి.
The opposite power of God. The definition of Lucifer says,
చూడండి, యొక్క లూసిఫర్ యొక్క నిర్వచనం చెబుతా ఉంది.
he is otherwise called as evil.
చూడండి, అతని పేరు దుష్టుడిగా ఉన్నది.
All evil.
ప్రతి దుష్ట కార్యం దేవుని వాక్యం చెబుతా ఉంది.
Jesus says, he comes to destroy,
అతడు నిన్ను నశింపజేయడానికి వస్తాడు, నిన్ను దొంగలించడానికి వస్తాడు, నిన్ను నశింపజేయడానికి వస్తాడు.
to steal, and to kill. Hallelujah. To steal,
hallelujah. ని నిన్ను దొంగతనం చేయడానికి వస్తాడు, నిన్ను నాశనం చేయడానికి వస్తాడని దేవుని లేఖనం చెప్తుంది.
to destroy, and to kill you.
నిన్ను చంపటానికి వస్తాడని దేవుని లేఖనం చెప్తుంది.
Hallelujah.
Hallelujah.
He is not my friend.
చూడండి, అతడు నా స్నేహితుడు కాదు,
He is not a friend indeed at all.
ఇదిగో నీ స్నేహితుడు కూడా కాదు.
Hallelujah.
Hallelujah.
When Jesus came into this world,
ఎప్పుడైతే ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చారో యేసయ్య చెప్పాడు,
Jesus said, He is the father of all lie.
చూడండి, అతడు అబద్ధానికి జనకుడుగా తండ్రిగా ఉన్నాడని యేసయ్య చెప్పాడు.
That uh, came into my mind while reading this word of God.
చూడండి, నేను లాయర్ వృత్తి చేసేటప్పుడు అబద్ధాలు ఆడుతున్నప్పుడు దేవుని వాక్యం చదువుతా ఉండగా ఈ మాట నేను కనుగొన్నానండి.
This, that, that, there I saw that word.
ఆ మాట నేను చదివాను.
He is the father of all lie.
అబద్ధానికి జనకుడు తండ్రి ఎవరంటే సాతాను.
Hallelujah. The word of God says, God is light.
hallelujah. దేవుని వాక్యం చెబుతా ఉంది, దేవుడు వెలుగై ఉన్నాడు.
Hallelujah.
Hallelujah.
Who is God?
ఎవరు దేవుడు చెప్పండి? ఎవరు దేవుడు?
God is truth
దేవుడు సత్యమై ఉన్నాడు.
as well as God is light.
అదేవిధంగా దేవుడు వెలుగై ఉన్నాడు.
There is no lie at all in God.
చూడండి, దేవుని యొక్క దేవునిలో ఎటువంటి అబద్ధం అనేది, అసత్యం అనేది లేదు.
Jesus declared, when you and sh- and me tells a lie,
యేసయ్య చెప్తా ఉన్నాడు, ఇగో నీ మీరు మీ పితరులు ఎప్పుడైతే అబద్ధం చెబుతున్నారో జాగ్రత్తగా వినండి.
carefully listen. When any person tell a lie while in this world,
ఈ లోకములో ఏ వ్యక్తి అయినా అబద్ధం చెబుతున్నాడంటే
he borrows some lie from Lucifer.
చూడండి, ఆ అబద్ధాన్ని లూసిఫర్ నుండి వాడు అప్పుగా తెచ్చుకుంటున్నాడంట.
Because in this world there is no lie at all.
ఎందుకనగా ఈ లోకములో అబద్ధము లేదండి,
In this atmosphere there is no lie.
ఈ వాతావరణములో అబద్ధము లేదు,
In this circumstance no lie.
ఈ పరిస్థితుల్లో అబద్ధము లేదు,
In the arena no lie.
ఇదిగో ఈ యొక్క లోకములో అబద్ధము లేదు.
But in Lucifer it is full of lie. He is the father of all lie.
కానీ లూసిఫర్ అని పిలువబడుతున్న అప ఆ యొక్క అపవాదిలో అబద్ధం అనేది ఉన్నది.
Carefully listen. When a person tells a lie,
జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే ఒక వ్యక్తి అబద్ధం ఆడుతున్నాడో
he will be in company with the Lucifer and he will tell, oh Lucifer, my friend, give some lie.
అతడు అబద్ధానికి స్నేహితుడు, అపవాదికి స్నేహితుడు. oh Lucifer నా స్నేహితుడు, ఓ నాకు ఒక అబద్ధాన్ని ఇవ్వు, ఆ, నేను నాకు సహాయం చేయి, నాకు అబద్ధం చెప్పడానికి సహాయం చేయి అంటాడు.
So as to help me to tell a lie. Are you here?
మీరు ఎంతమంది ఇక్కడ ఉన్నారు?
Are you here?
ఉన్నారా? అర్థమవుతుందా?
Hallelujah.
Hallelujah.
That Lucifer came into the Eden garden.
చూడండి, అదే లూసిఫర్ ఏదేను తోటలోనికి వచ్చాడు.
And the word of God says, they both ate that fruit of forbidden fruit.
దేవుని వాక్యం చెబుతా ఉంది, ఆదాము అవ్వలు ఇద్దరు కూడా ఆ ఫలాన్ని తిని వారు పాపులుగా మార్చబడ్డారు.
They were sinners. Why they become sinners?
ఎలా వారు పాపులయ్యారు?
The word of God says, what is sin?
దేవుని వాక్యం చెబుతా ఉంది. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము,
First John three four. Whosoever committed sin
ఎవరైతే పాపము చేస్తున్నారో
transgress also the law.
First John three four.
మూడవ అధ్యాయం నాలుగో వచనం. మొదటి యోహాను మూడవ అధ్యాయము నాలుగో వచనం.
పాపము చేయి ప్రతి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును.
పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించును.
For sin is the transgression of the law.
పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించుచున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం.
Hallelujah.
Hallelujah.
And the word uh, four, uh, five also says, and you know that he was manifested to take away our sins, and in him is no sin.
ఐదవ వచనం కూడా చెప్తా ఉంది, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు.
So Jesus came into this world, the Son of God,
యేసయ్య ఈ భూమి మీదకి దేవుని కుమారుడు ఎందుకు వచ్చాడంటే మనలో ఉన్న పాపాలు తీసివేయడానికి వచ్చాడు.
to take away our sins in our life. Hallelujah.
హల్లెలూయా చెప్పండి అందరూ.
That is, that's why he is called the Savior.
hallelujah.
అందుకే ఆయనను రక్షకుడు అని పిలుస్తా ఉన్నాం.
Hallelujah.
Hallelujah
Somebody say hallelujah.
చెప్పండి ఎవరైనా హల్లెలూయా.
Somebody shout hallelujah.
గట్టిగా చెప్పండి హల్లెలూయా.
Hallelujah.